నర్సీపట్నం మన ప్రాంత గిరిజనులు పండించిన అరకు కాఫీకి ప్రపంచ వ్యాప్తంగా ఎంతో డిమాండ్ ఉందని దానిని ప్రోత్సహించి మన బ్రాండ్ ను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు పిలుపునిచ్చారు మంగళవారం నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని బలిఘట్టం ప్రాంతంలో డిఆర్డీఏ సెర్పు వారు ప్రోత్సాహంతో డ్వాక్రా మహిళలచే నూతనంగా ఏర్పాటు చేసిన అరకు కాఫీ స్టాల్ ను ఆయన ముఖ్య అతిథిగా ఆసరై సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి గారితో ప్రారంభించారు మాట్లాడుతూ అరకు కాఫీ కేవలం మన దేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందన్నారు అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో బలిఘట్టం ప్రాంతంలో ఈ అరుకు కాఫీ స్టాల్ ఒకటి ఓపెన్ చేయడం జరిగింది మీ అందరికీ తెలుసు ప్రపంచ వ్యాప్తంగా మన దేశంలో కాదు ప్రపంచ వ్యాప్తంగా అరుకు కాఫీకి ఎంతో డిమాండ్ ఉంది నేను ఈ మధ్యలో లండన్ వెళ్ళినప్పుడు లండన్లో కూడా ఈ షాప్ని చూశాను చాలా ఆశ్చర్యపోయాను నేను అంటే అరకు కాఫీ అంటే ఇష్టపడే సంఖ్య చాలా ఎక్కువ ఉంది ఈ ఫ్లేవర్ లైక్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు అంచేత అరకు కాఫీని మనం ప్రోత్సహించవలసిన అవసరం ఉందని ఉద్దేశంతో ఇవాళ నర్సీపట్నం మున్సిపాలిటీలో మొట్టమొదటి షాపుగా మన రావదేవి గారు ముందుకు వచ్చి షాపు మొట్టమొదటిసారి ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది దానికి అరకు ప్రమోట్ చేసేటువంటి సిఇఓ గారు మన రామ్ రామ్ కుమార్ వర్మ గారు కూడా స్వయంగా వారు కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది నా ఉద్దేశం ఏంటంటే మన చెన్నై కాఫీ అని ఆ కాఫీ అని ఈ కాఫీ తాగుతూ ఉంటాం విశాఖపట్నం వెళ్తే చెన్నై కాఫీ సార్ అని అడుగుతారు రాబోయే రోజుల్లో చెన్నై కాఫీ కాదు అరుకు కాఫీ కావాలా సార్ అనే పరిస్థితి రావాల అంచేత అందరూ అన్ని ప్రాంతాల్లో కూడా అరుకు కాఫీని మన కాఫీ మన ప్రాంతం కాఫీ మన గిరిజన ప్రాంతాల్లో పండే కాఫీ ఈ కాఫీని అందరూ కూడా ప్రమోట్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను దీనివల్ల మందికి ఉపాధి కలుగుతుంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అక్కడ పంట పండించుకోలేక ఉపాధి ఉపాధి వస్తుంది ఇటువంటి స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళకి ఉపాధి వస్తుంది స్టాల్స్లో పనిచేసి వాళ్ళకి ఉపాధి వస్తుంది దీనివల్ల అరుకు కాపీ ప్రమోట్ అవుతుంది మన రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది కాబట్టి దీని అందరూ ప్రమోట్ చేయాలి ఇప్పుడే నేను చెప్పాను మా వాళ్ళందరికీ నచ్చిపాటులో ఉన్నటువంటి నా నియోజక ప్రజలందరికీ ఒక మెసేజ్ ఇచ్చాను ఈ మెసేజ్ మనకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ నియోజకవర్గంలో మా నర్సీపాట్లో ప్రమోట్ చేసినట్టు ప్రమోట్ చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను ఏంటి ఆ ప్రమోషన్ అంటే ఇవాళ నర్సీపాట్న నియోజకంలో ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నాం అవలా మన నాయకులు ఇక్కడే ఉన్నారు మహిళా అన్ని కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి ఏంటి ఆ నిర్ణయం అంటే నర్సీపాట్లో ఏ ఫంక్షన్ అయినా పుట్టినరోజైనా పెళ్లి రోజైనా ఏ ఫంక్షన్ అయినా పెళ్ళి పెళ్ళిళ్ళైనా మన కాఫీ వాడుతూ ఉంటాం మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే కాఫీ ఇస్తూ ఉంటాం అటువంటి కాఫీ ఇక్కడ నుంచి మనం నిత్యం కూడా మన ఇంటికి ఎవరు వచ్చినా మన అందరం కలిసి అరుకు కాఫీ ఇవ్వగలిగితే ఈ బిజినెస్ ప్రమోట్ అవుతుంది ఎంతోమందికి పని దొరుకుతుంది ఎంతోమంది స్థిరపడతారు అంటే దయించి అందరం కలిసి ఈ అరుకు కాఫీ బ్రహ్మాండ కాఫీ టేస్ట్గా ఉంది ఫిల్టర్లు ఉన్నాయి అన్ని రకాలుగా ప్రమోట్ చేస్తున్నారు బ్రహ్మాండం చేస్తున్నారు దీన్ని అందరూ కూడా ప్రమోట్ చేసి మన అరకు కాఫీని బ్రహ్మాండంగా చేయడం కోసం ప్రయత్ ప్రయత్నం చేయాలని చెప్పి మనం చేస్తూ చేస్తారమని ఆశిస్తూ ఎంతదీ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ వెరీ